Hi friends, welcome back to our channel అండి. ఏమైంది? పర్లేదు, సెట్ అయింది. అదిగో. సో ఈరోజు వీడియో ఏంటంటే లక్కీ గారిది రేపు బర్త్డే అనమాట. అంటే 12 దాటితే ఈ రోజు నైట్ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు కాబట్టి ఒక చిన్న కేక్ అయితే తీసుకున్నాము. మీరు ఎంతమంది వ్లాగ్ చూసుంటే మీకు అర్థమయ్యేది ఏమేమి షాపింగ్ చేసాము, లక్కీ గారి కోసం ఏమేమి కొన్నాం ఏంటి అని చెప్పేసి మొత్తం అందులో ఉంటుంది అనమాట క్లియర్గా. ఇప్పుడైతే కనుక మేము కృష్ణా బ్యారేజీ దగ్గర కేక్ కట్ చేయడం కోసం అని వెళ్తున్నాం అనమాట. కృష్ణా బ్యారేజీ దగ్గర కేక్ కట్ చేసుకొని మా వాళ్ళు ట్రీటు ట్రీటు అని అంటున్నారు. అలాగే అక్కడ ఫుట్పాత్ మీద ఎగ్గట్లు అమ్ముతూ ఉంటారు అనమాట ఒక ఆంటీ. ఫుట్పాత్ అంటే అరే నడిచే ఏరియా లేరా, ఆ 5 స్టార్లో అంటారా? 5 స్టార్లో ఎగ్గట్లు ఏమైనా ఉంటాయా? అర్ధరాత్రి పూట 12 దాటాక ఏమైనా ఉంటాయండి?
నువ్వు ఆడ అట్లు సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మరీ ఫుట్పాత్ అట్లా చెప్పకు.
అంటే నడిచే ఏరియా అని ఫుట్పాత్ అని అన్నాను నేను దాన్ని.
ఫ్రెండ్స్.
ఆంటీ మస్తు వేస్తుంది.
సో ఒక నిమిషం ఇది తీసేస్తాను. సో ఫ్రెండ్స్ ఇదిగో మేము ఈ రోజు నైట్ పూట అయితే కనుక కేక్ కట్ చేయడం కోసం వెళ్తున్నాము విజయవాడ బ్యారేజీ మీద. కానీ అక్కడ I love మన విజయవాడ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. శనీశ్వర స్వామి గుడి దగ్గర, అంటే హైదరాబాద్ వెళ్ళే రూట్ ఉంటుంది ఫ్లైఓవర్, దాని పక్కనే ఉంటుంది అనమాట. సీతమ్మ వారి పాదాలు ఉంటాయి అక్కడ అనమాట. ఇంక చెప్పండి రా బాబు. సో అక్కడ ఈ రోజు నైట్ ఒక చిన్న కేక్ కట్ చేద్దాం చెప్పేసి ప్లాన్ అయితే అనుకున్నాము. మా వాళ్ళు ట్రీట్ ట్రీట్ అంటున్నారు. విజయవాడలో ఒక చోట, బస్ స్టాండ్ దగ్గర ఒక చోట ఎగ్గట్లు ఉంటాయి. సూపర్ అంటే సూపర్ గా ఉంటది. టేస్ట్ కూడా కొబ్బరి చట్నీ మస్తుగా ఉంటదండి. ఒక అట్టు వచ్చేసి కేవలం 35 రూపాయలు మాత్రమే అనమాట. చాలా అంటే చాలా బాగుంటది.
కాదు, 5 రూపీస్.
సో ఈ రోజు అక్కడ తిందామని చెప్పేసి
అరే ఎగ్గట్టు 5 రూపీస్ అంటే గుడ్డు కర్రీలో 5 రూపీస్ లేదు.
ఈ రోజు అక్కడ తిందామని ప్లాన్ చేసుకున్నాం. సో ప్రజెంట్ అయితే కేక్ తీసుకొని ఇదిగో మా వాళ్ళు బయలుదేరారనమాట బండ్లు వేసుకొని. ఇంకా నేను కూడా వెళ్ళి బండి స్టార్ట్ చేసి ఇంకా వాళ్ళతో పాటు కలిసి అక్కడ జాయిన్ అవుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎక్కడ ఏంటి అనేది పూర్తిగా చూడండి. ఇది ఈ రోజు ఈ నైట్ సెలబ్రేషన్ వరకే ఉంటుంది అనమాట. ఎవరన్నా కనుక అను నాగి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియోని దయచేసి లైక్ చేయండి. ఎలా జరిగింది ఏంటి అన్నది మీతో పాటు నేను వెయిట్ చేస్తూ ఉంటాను. పూర్తిగా వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఉండండి, ఓకేనా? సరే ఇంకా రండి, ఇంకా కృష్ణా బ్యారేజ్ దగ్గరికి అయితే బయలుదేరదాము. అలాగే బెంజ్ సర్కిల్ దగ్గర విజయవాడ పాయింట్ టీ పాయింట్ ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ సూపర్గా ఉంటుంది టీ. సో అక్కడ కూడా వెళ్దాము. అక్కడ కూడా వెళ్ళి టీ తాగేసి ఎగ్గట్లు అవి తినేసి కేక్ అది కట్ చేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకొని వద్దాం, ఓకేనా? బ్యాక్గ్రౌండ్లో మీకు లైటింగ్ కనిపిస్తుందండి. ఆడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఒక సందర్భంలో నేను నన్ను ఎత్తుకున్నాను కూడా. వాడిది ఈరోజు పెళ్ళి అనమాట. నాకు అస్సలు వెళ్ళటం కుదరలేదు, ఎందుకంటే ప్రిన్సీది షాపింగ్ ఉంది కదా, రేపే కదా బర్త్డే. అస్సలు టైం లేక భోజనానికి వెళ్ళలేదు, పెళ్ళికి వెళ్ళలేదు. పాపం ఏమనుకుంటాడు, ఎంత ఫీల్ అవుతాడు. సారీ రా ఆరిఫ్, చూస్తా ఉండుంటావు కదా, ఏమనుకో మాకు. కొన్ని సందర్భాలు కాలు బాగాలేదు, అందుకని చెప్పేసి మస్తు ఇబ్బంది అయిపోయింది అనమాట. షాపింగ్లు వాటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అసలు అవ్వలేదనమాట. ఓకేనా, ఏమనుకోకు. సో వెళ్ళలేదండి, వెళ్తే బాగుండు అనిపించింది కానీ కుదరలేదు. ఇదిగోండి బ్యారేజ్ మీదకి అయితే వచ్చేసాము. బ్యారేజ్ మీద చేసుకుందాం అనుకుంటున్నాము. బ్యారేజ్ మీద కేక్ కట్ చేపిస్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉందండి. లక్కీ ఏం చేస్తున్నారు అరే?
I love you.
అయ్యయ్యో అయ్యయ్యో
ఫోటోలు దిగుతున్నారండి చూడండి. అటు ఏళ్ళు ఇలా పెట్టమంటే అటు చూడండి, అటు తిప్పలు చూడండి ఎన్ని తిప్పలు పెట్టుతున్నాడు.
అయ్యో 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 జేజా.
సరే కేక్ కట్ చేద్దాం ఇంకా. బామ్మర్ది కేక్ దీమా కొంచెం దా దిగు.
ఫోటో నలుగురు ఒకటి దిగుదాం, మా వాడు తీస్తారు. నా ఫ్రెండ్స్
ఆ వీడియో స్టార్ట్ చేసామా? వీడియో తీసేటప్పుడే ఫొటోస్ కూడా నొక్కేసాయి. రండి సాజీ రండి. అది ఫ్రెండ్స్ ఇదిగోండి కృష్ణా బ్యారేజ్ మీదకి అయితే వచ్చేసాము. ఇదిగోండి కేక్ బాగా నేను పట్టుకుంటాను. తల్లి ఇట్రా ఈ పక్కకి రా.
ఉండని ఆగు.
అదే కొంచెం ఈ పక్కకి నీకు అడ్డుగా ఉంటుందండి.
హ్యాపీ వస్తుంది, హ్యాపీ వస్తుంది పాప, హ్యాపీ వస్తుంది.
హ్యాపీ వస్తుందా? కోస్తావా? నీకు వస్తుందా బయట?
హ్యాపీ బర్త్డే సారా తల్లి, హ్యాపీ బర్త్డే సారా తల్లి.
చూపించు మా కేక్ చూపించు. కోద్దాం ఆగరా, ఏదో కంగారు పడిపోతున్నాడు కోసేయాలని ముందు వచ్చింది.
ఫోటో తీయనన్న మంచిగా.
సో ఇదిగోండి కేక్ అయితే తీసుకొచ్చేసాము. ఇదిగోండి స్టార్ట్ చేస్తాం. ఎక్కడ విసురాము? అక్కడ
ఏది మ్యాచ్ బాక్స్
మ్యాచ్ బాక్స్ కోస్తావా? వీడు కోసేస్తా కోసేస్తాను కంగారు పడిపోతున్నాడు.
జేబులో అరే ఆగరా బాబు,
మేము అగ్గిపెట్టి తెద్దాం అనుకున్నా మర్చిపోయాము.
తీరా.
పక్కన వేరే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట. అచ్చా నువ్వు అది కొట్టేస్తావు టప్ మన పైకి తెలుసు గారి తిప్పాలో తిప్పేసి.
హ్యాపీ బర్త్డే తల్లి, హ్యాపీ బర్త్డే లక్కీ బేటా.
ఫ్రెండ్స్ అందరూ ఒకసారి విష్ చేయండి. అరే రెడీయా? 1 2
మొహం తీ బేటా, ఇట్లా
కొంచెం దూరం పెట్టు, ఇలా కాదు ఇలా పెట్టు.
కనపడవు నువ్వు చీకట్లో ఉన్నావు.
ప్రిన్సమ్మ ఇదిగో చెల్లి కేక్ పట్టుకో.
అయ్యో
ప్రిన్సమ్మ కేక్, ఇది కత్తి కేక్ పట్టుకో.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
బాగా చేయి ఏం కావాలి?
వెళ్తూ ఇది
మారిపోతుంది.
నువ్వు పెట్టొచ్చా?
రెండు పుల్లలు తీసుకోవాలి
చేయి.
Happy birthday Sara Sara Sara.
Happy birthday, happy birthday.
ఏంటిది
మొన్నటిది బాగా వచ్చింది.
రెడీయా? కేక్ కట్ చేయించు బాబు.
ఇటు చూడండి.
హ్యాపీ బర్త్డే పట్టుకోబెట్టా.
పట్టుకోమా.
చేస్తున్నావా?
Happy birthday, happy birthday,
Happy birthday,
ఏ
happy birthday Lucky తల్లి, హ్యాపీ బర్త్డే కన్న తల్లి, చిన్న తల్లి, హ్యాపీ బర్త్డేనే.
happy birthday తల్లి, హ్యాపీ బర్త్డే మాను, హ్యాపీ బర్త్డే తల్లి, పెట్టు తల్లి, హ్యాపీ బర్త్డే తల్లి, సేమ్ టు you.
హ్యాపీ బర్త్డే,
Ice cream పెట్టామని ప్లాన్ వేసాం. మా మేడవారు
అరే చెప్పరా నువ్వన్న చెప్పు అన్న, పిల్ల ఊరికి వేసింది కదా కొద్దిగా ఎదురు పెట్టుకోవాలి.
నాకు కొద్దిగా ముందుకే అనుకో పెట్టుకోవా పాప ఏడు ఫుల్ జలుబు.
మీరేనా వెళ్ళిపోమంది.
హ్యాపీ బర్త్డే తల్లి.
దీని తర్వాత కవర్ చేస్తాను.
అరే నేరేషన్లో ఉన్న మాకు అక్కడి నుంచి చూడు ఇటు. బాబాయ్ లక్కీ
ఇదన్నీ కెలికేస్తున్నాడు
<laughs>
అది చూడు Friends video start. Friends ఈ రోజుతో లక్కీ గాడు 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 3వ సంవత్సరంలో అడుగు పెట్టాడు. మీ చల్లని మనసు అందరూ లక్కీగా ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఆశీర్వాదం కూడా ఉండి నిండు నూరేళ్ళు లక్కీ గారు సంతోషంగా ఉండాలి, పీసమ్మ కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుని అయితే ప్రార్థన చేస్తున్నాం అనమాట. ఫ్యామిలీలో ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఎప్పటికీ ఇది ఇలాగే కలిసి ఉండాలి. మీరు కూడా ఆశీర్వదించండి మా ఫ్యామిలీని, ఓకేనా? సో
అంతే ఇంకా పెట్టేసే.
లే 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 లే.
బావా
Happy birthday.
ఆ పీస్ కొట్టేసావు మచ్చా.
ఎత్తుకొని పెట్టండి రా. ఏంట్రా అంత ఒళ్ళు బరువు అయిపోయిందంట్రా, పెరిగారు గారా ఎంతెంత. బాబాయ్ రామా,
Happy birthday Lexi,
నువ్వు తిన్నావా? ఏం Saji తినలేదా నువ్వు?
happy birthday.
Happy birthday Lucky, happy birthday Lucky, happy birthday Lucky, happy birthday Lucky.
ముందు తీసేయాలి అర్జెంట్ వీడు. కానీ
అదే ముందు చేతులు గాజులు అన్ని తీసేయాలి.
అటు చూడు, అటు చూడు.
పెట్టావా నువ్వు?
లక్కీ లక్కీ
అదిగో కొద్ది కొద్ది తిను.
కొద్ది తిను. ఏయ్
వద్దంటే ఆపే.
నేను తినా బావా?
సరే అటు చూడు, అటు చూడు.
బాబాయ్ గాడండి, ఇదిగో బాబాయ్ గాడు వచ్చాడు. ఇందాక నుంచి ఆడే వీడియో తీస్తున్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఆడు కెమెరాలో లేకుండా అయిపోయాడు. అరే సరిగ్గా రైట్ బాబాయ్.
దాన్ని ఇట్లా అని చూడు ఇక్కడ నుంచి
అరే ఎంత రఫ్ ఏంట్రా నువ్వు, జారా జారా కొట్టేసింది.
మీరు లాగేస్తుందిగా.
బా బా
నాలుగు చూడు, నాకడం చూడు వాడు.
తిను, వీడియో తీస్తున్నా, వీళ్ళందరూ నిన్నే అంటారులే, తిను. అబ్బా బా హైలైట్ రా ఇది, మామూలు హైలైట్ కాదురా. అరే వీడియో తీస్తున్నారంటే కదరా లక్కీ నువ్వు పెట్టావు కదా మచ్చా. సరే ఫ్రెండ్స్ ఇదిగో కేక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మా వాళ్ళు ట్రీటు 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 అంటున్నారు. ఉంది ఉంది. సో అందరూ ట్రీటు ట్రీటు అంటున్నారు కదా, ఇప్పుడు వీళ్ళకి భయంకరమైన ట్రీట్ ఇస్తానన్నమాట, తీసుకెళ్ళి ఎగ్గట్లు. సరేనా, ఇంకెళ్దాం మరి,
విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ అన్ని మా పిల్లలకు ఉండాలి.
ఎందుకంటే మీరు ఆల్రెడీ విష్ చేస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాము. చెప్పావా, మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిల్లలకి మా ఫ్యామిలీ మీద ఉండాలి.
చాకాడు పెట్టు, చాకాడు పెట్టు.
సో మీరు కూడా చాలా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, మీతో పాటు మేము కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. యూట్యూబ్ అనేది ఎప్పుడు మమ్మల్ని దూరం చేయకుండా ఎప్పుడు మేము యూట్యూబ్లో ఉండేటట్టుగా దేవుడు చల్లని మనసుతో మమ్మల్ని ఆశీర్వదించాలి.
అడిగి బ్రెడ్ వద్దురా, క్రీమ్ కావాలి
సో యూట్యూబ్ వల్ల మాకు చాలా మంచి ఫ్యామిలీ అయితే దొరికింది అనమాట. సో మేము ఎప్పటికీ అది దూరం చేసుకోము, ఎప్పటికీ 100% జెన్యున్గానే ఉంటాం మీ ముందు, ఓకేనా? సో అది నిలబెట్టుకుంటాం అనమాట మీ నమ్మకాన్ని. సరే మరి ఇంకా అక్కడికి వెళ్ళి వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. ఇప్పుడు దాకా ఎవరన్నా మర్చిపోయి ఉంటారు, వీడియోని లైక్ చేయండి. ఎవరన్నా విష్ చేయటం ఉంటే చేయటం మర్చిపోయి ఉంటే కనుక విష్ చేయండి.
నా తల్లి కొంచెం చలేస్తుంది.
తల్లికి ఒంట్లో బాగోలేదు కదా, అయినా కానీ చెల్లి కోసం కొద్దిగా ఇబ్బంది పడతా కొద్దిగా ఏదో కష్టపడుతుంది అనమాట. అది కేక్ తిన్నది.
కేక్ తిన్నది, కష్టపడి కేక్ తిన్నదండి.
సరే మరి ఇంకెక్కడికి వెళ్దాం? ఇదిగోండి నేను చెప్పిన ఎగ్గట్లు అన్నా కదా, ఇదిగో వేస్తున్నారు ఇక్కడేనమాట ఎగ్గట్లు తినేది. ఇక మా వాళ్ళు అయితే కూర్చొని ఉన్నారు. మా ఇంకేమున్నాయి? నూనె ఏదో పెట్టారు, పూరియా? నేను పూరి తీసుకున్నానండి. ఈడు ఎగ్గట్టు, ఈడు ఎగ్గట్టే. సాజీ ఏం తినలేదంట, తిందంట, ఇంటికాడ తినేసి వచ్చాను అంది. ఇదిగో లక్కీగాడు. పెడుతున్నా. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది అయిపోగానే టీ తాగడానికి వెళ్తాం బెంజ్ సర్కిల్ దగ్గర, అక్కడ బాగుంటుంది టీ. తినేసామండి, అయిపోయింది. ఇప్పుడు టీ తాగడానికి అయితే వెళ్తున్నాం అనమాట. తినేసాము ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే టీ షాపు. అన్న 4 టీ అన్న వేడి వేడిగా. ఇంకేమన్నా మనకు కావాల్సినవి? ఇంకంతే, 4 టీ చాయ్ తీసుకున్నా. ఈ టైంలో కూడా స్విగ్గీ వాళ్ళు ఉంటున్నారండి. టీ కూడా తాగేస్తున్నాం అనమాట. సో ఇదిగో ఇలాగైతే గడుస్తుంది లక్కీ గాడి బర్త్డే అయితే. తప్పుకో తల్లి ఒకసారి. లక్కీ, మా లక్కీ, ఇదిగోండి లక్కీ. లక్కీ ఈయను ఈ సరే చాయ్ తాగుదా. టీలు కూడా తాగేసామండి. వీళ్ళేం ఫోటోలు స్టిల్లులు అని చెప్పి హడావుడి చేస్తున్నారు వీళ్ళు.
ఫోటో తీ మచ్చా, రేపు పెళ్లి చూపులు కొనుక్కొస్తుంది.
పెళ్లి చూపుల కంట రెండో పెళ్లి చూపులకి ఎవడిస్తాడులే కానీ నీకు ఇది చెప్దాం అనుకున్నా.
ఆల్రెడీ అయిపోయినాయిలే అన్న.
రెండో పెళ్లి చూపులా ఫస్ట్ పెళ్లి చూపులు అయ్యి
రెండేంటి ఫస్ట్ ఏంటి ఒకటే అయ్యేది, వాళ్ళు ఏదో అనుకుంటారు అక్కడ. మచ్చ పెట్టు మచ్చ,
ఊరికే అన్నాను లేండి. ఇంటికి వెళ్ళాక బ్లాక్ అన్ని చేస్తా. ఏం కనపడుతుందో, చీకటి చీకటిగా ఉంది. ఏరా బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఇదే ఫ్లైఓవర్.
ఫోటో తీ మచ్చా.
సో ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్ళి వచ్చేసాము. మా వాళ్ళు లోపలికి పడుకుని పోయారు కూడా. సో ఇదండి, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడికి వెళ్ళి తినటం కానీ అక్కడికి వెళ్ళి తాగటం కానీ చాలు. ఈ మిడిల్ క్లాస్ లైఫ్లో ఎంతవరకే ఉంటుంది అనమాట. ఇది ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంతకు మించి మనం ఓవర్ గేమ్ ఎక్స్పెక్ట్ చేయము, ఓకేనా? చాలా అంటే చాలా బాగా జరిగింది. మా పరంగా మాకు చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. అక్కడ తినటమైనా అక్కడ తాగటమైనా అక్కడ కట్ చేసుకోవటమైనా మనసు పూర్తిగా ప్రశాంతంగా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ మేము చేసుకున్న విధానం మీకు ఎవరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదో కూడా చెప్పండి. నచ్చితే కనుక దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? బాయ్. రేపొద్దున్నే లక్కీ గారిది బర్త్డే ఉంది కాబట్టి పుట్టగాడికి వెళ్ళటం కొన్ని కొన్ని అనుకున్నాము. మరి అందులో ఏ జరుగుతుంది ఏంటో తెలియదు కదా. సో రేపటి బ్లాగ్ కూడా మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి. మరికొన్ని వీడియోస్ మనం ఇలా చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye bye. Lucky గారు లేచి ఏడుతున్నాడు.